పార్టీ జిల్లా శాఖ తరఫున హృదయపూర్వక స్వాగత నమస్కారం తెలియజేస్తూ వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా అర్బన్ శాసనసభ్యులు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారిని కోరుతాము.
భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అదేవిధంగా మల్లేష్ గుప్తా గారికి జిల్లా అధ్యక్షులు శ్రీ కులాచార దినేష్ గారిని కండువా వేసి ఆహ్వానించవలసిందిగా కోరుతాము. భారత్ మాతాకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సతీష్ రాజకీయంగా ఎంతో అనుభవం ఉండి గతంలో బీజేపీలో కూడా బాధ్యతలు నిర్వహించిన సోదరుడు ఉండ్రా చంద్రభూషణ్ గారిని కూడా పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ.
భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలకు, సంస్కరణలకు ఆకర్షితులై ఈరోజు వికసిస్తున్న భారత్, వికసిత్ భారత్ అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశము ప్రపంచంలోనే భవిష్యత్తులో నంబర్ 1 దేశంగా ఎదుగుతూ ఉంటే ఈరోజు ప్రజలందరూ కూడా మోడీ నమో ఎక్కడ చూసినా ఔర్ ఎక్ బార్ మోడీ సర్కార్ is bar 400 పార్. నరేంద్ర మోడీ గారి పరిపాలన మరియు సంక్షేమ పథకాలకు ఆకర్షితులై తమ వంతు మోడీ గారికి మద్దతు ఇవ్వాలని, దేశ అభివృద్ధిలో నా వంతు కృషి చేస్తానని ఈరోజు సోదరుడు బిఎల్ మల్లేష్, కల్పన మల్లేష్, 34వ డివిజన్ కార్పొరేటర్ మరియు అపార అనుభవం ఉన్న మల్లేష్ మరియు విజయ్ భూషణ్ మాజీ చంద్రభూషణ్ మాజీ కార్పొరేటర్, అదేవిధంగా కైరంకొండ మురళి గత ఈరోజు కండువా వేసుకున్నా కానీ గత 5 నెలల నుండి నా అసెంబ్లీ ఎలక్షన్ అప్పటి నుండి రోజు కూడా నాతో ఉంటూ భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్న మురళి, సతీష్ ఈరోజు పార్టీలోకి రావడం భారతీయ జనతా పార్టీ వారికి హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక కమిటెడ్, ఒక సిద్ధాంతం, ఒక దేశభక్తి. భారతీయ జనతా పార్టీ ఒక మాట ఇచ్చిందంటే మోడీ గారు ముమ్కినే, మోడీ గారు అంటేనే హర్ చీజ్ ముమ్కిన్. తప్పకుండా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలతో పాటు పార్టీ అభివృద్ధికి పార్టీ లైనప్లో మనమందరం కూడా కలిసి పనిచేసి ఈ పార్లమెంటు ఎన్నికల్లో అర్బన్ నియోజకవర్గం ఏదైతే మొన్న అందరి ఆశీర్వాదంతో 75,500 ఓట్లు రావడం జరిగింది. 42% మైనార్టీ ఉన్నా కానీ ఈసారి మా టార్గెట్ 1,00,000 ఓట్లు. మన ఈరోజు జాయిన్ అయిన సోదరులు మరియు మా సోదరిమణి, దాంతోపాటు కార్పొరేటర్లు, పెద్దలు, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచార్య ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి తప్పకుండా ఈసారి 1,00,000 ఓట్ల మా టార్గెట్. ఆ 1,00,000 ఓట్లని తప్పకుండా సాధిస్తామని తెలియజేస్తూ మరొక్కసారి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అయిన వారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ భారత్ మాతాకి జై.